ఏపీలో డయేరియా కలకలం రేపుతోంది. ఇటీవల ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో డయేరియా విజృంభించగా అధికార యంత్రాంగం ఉరుకులు పరుగులు పెట్టింది. తాజాగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కూడా పాకింది. ప్రధానంగా Kakinada జిల్లాలో డయేరియా వేగంగా విస్తరిస్తోంది. బాధితులు హాస్పిటల్స్ కి క్యూ కడుతూ ఉండడంతో వైద్య శాఖ అలర్ట్ అయింది. Kakinada, రాజమండ్రి జీజీహెచ్లలో స్పెషల్ వార్డులు ఏర్పాటు చేసి ట్రీట్మెంట్ అందిస్తున్నారు వైద్యులు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో డయేరియా కేసులు రోజురోజుకి పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. వాంతులు, విరోచనాలతో బాధపడుతూ పదుల సంఖ్యలో రోగులు Kakinada జీజీహెచ్కు క్యూ కడుతున్నారు. ప్రధానంగా Kakinada, రాజమండ్రి జీజీహెచ్లో డయేరియా కేసులు పెద్ద సంఖ్యలో నమోదయ్యాయి. Kakinada ప్రభుత్వాసుపత్రిలో ప్రస్తుతం 24 కేసులుండగా వారిలో ఇద్దరు చిన్నపిల్లలు, మిగతా వారు పెద్దవాళ్లు ఉన్నారు. 8 మంది ఐసీయూలో చికిత్స పొందుతున్నారు.
వాతావరణంలో మార్పుల నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా డయేరియా కేసులు అధిక మొత్తంలో నమోదవుతున్నాయి. అటు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రితో పాటు Kakinada ప్రభుత్వ ఆసుపత్రిలోనూ పదుల సంఖ్యలో డయేరియా కేసులు ఎక్కువగా నమోదవుతున్నటువంటి పరిస్థితి. అయితే డయేరియాకు సంబంధించినటువంటి ఈ వ్యాధి ఎందుకు సోకుతుంది? అందులో ఏమైనా వైరస్ వల్ల ఈ రకమైనటువంటి డయేరియా కేసులు నమోదవుతున్నాయా? ఏ వయసు నుంచి ఏ వయసు వరకు డయేరియా కేసులు ఎక్కువ మొత్తంలో ఉంటాయి?
ఇప్పటి వరకు Kakinada జిల్లాలో కొమ్మనాపల్లి, బెండపూడి, వేట్లపాలెంలో 230కి పైగా డయేరియా కేసులు రికార్డు కాగా ఇద్దరు మృతి చెందినట్లు తెలుస్తోంది. మొదట తుని నియోజకవర్గంలోని బెండపూడి, ఉప్పాడ, you Kothapalli గ్రామాల్లో 70 మందికి పైగా డయేరియా బారిన పడ్డారు. ఈ క్రమంలోనే జీజీహెచ్ ఆసుపత్రిలోనే కాకుండా ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా డయేరియాతో చికిత్స పొందుతున్నారు పలువురు బాధితులు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తూర్పుగోదావరి జీజీహెచ్తో పాటు Kakinada జిల్లా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రిలో డయేరియా కేసులు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి. ఎక్కువగా తుని అలాగే ఉప్పాడ ప్రాంతాల్లో ఎక్కువ మొత్తంలో అంటే దాదాపు 60 నుంచి 70 కేసులకు పైగా రోజుకు నమోదవుతుంది. ప్రస్తుతం రాజమండ్రి జీజీహెచ్లో మొదటగా 70 నుంచి 80 కేసులు నమోదైనప్పటికీ ఒక్కొక్కరుగా కోలుకుని వాళ్ళు వైద్యశాఖ సూచించినటువంటి సూచనలు తగు పాటించాలంటూ కూడా వైద్యులు అయితే కోరుతున్నారు. అటు ఉమ్మడి జిల్లాలో అటు తూర్పుగోదావరి పరిసర ప్రాంతాలు కానివచ్చు, లేదంటే ఉప్పాడ తీర ప్రాంతం, తుని ప్రాంతాల్లో ప్రధానంగా ఎక్కువగా డయేరియా కేసులు నమోదవుతున్నాయి.
ఇలా ఉంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో డయేరియా విజృంభణతో వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్ అయింది. డయేరియా బాధితుల కోసం ప్రత్యేక వార్డు ఏర్పాటు చేసినట్లు Kakinada జీజీహెచ్ సూపరింటెండెంట్ కుమారి తెలిపారు. వాతావరణ మార్పుల వల్ల కూడా డయేరియా వ్యాప్తి చెందే అవకాశం ఉందని, డయేరియా వ్యాధి పట్ల ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. వర్షాకాలం నేపథ్యంలో పరిసరాల పరిశుభ్రత విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు Kakinada జీజీహెచ్ సూపరింటెండెంట్ కుమారి.
ఎప్పుడైతే కూడా సీజన్ మారుతుందో, ఇప్పుడు ఎండాకాలం పోయి వర్షాలు వచ్చే సమయంలో ఈ సీజనల్ డిసీజెస్ అన్నీ కూడా మనకి విజృంభిస్తాయి. ఇవి ఎందుకు వస్తాయి అంటే కొంచెం నీరు కలుషితమైన నీరు కానీ, తర్వాత మన పరిశుభ్రమైన అలవాట్లు లేకపోయినా కానీ, తర్వాత నిలవ ఉన్న ఆహార పదార్థాలు తినడం, తర్వాత నిలవ ఉన్న మాంస పదార్థాలు తినడం కానీ వీటి వలన రావడానికి అయితే అవకాశం ఉంటుంది.
మొత్తంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో డయేరియా కేసులు కలకలం రేపుతున్నాయి. కేసుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ ఎవరికీ ఎలాంటి ప్రాణాపాయం లేకుండా ట్రీట్మెంట్ తర్వాత క్షేమంగా డిశ్చార్జ్ అవుతుండడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.